ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. యెరూషలేం లేదా సొలొమోన్ మందిరం కాడ గోల్డెన్ టూమ్ దగ్గర నుంచి మీకు శుభాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి ఇండియాలో చాలామందికి ఈ దేశం వచ్చి ఈ దేశంలో ఈ యొక్క ఇంత పవిత్రమైన స్థలాన్ని చూచే భాగ్యం చాలామందికి లేదు. మరి మీరు అందరికీ ఈ భాగ్యం కల్పించాలని మేము మీకు చిన్న ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి మీకు Israel దేశంలో మంచి క్లారిటీ వీడియోలు మీరు చూడాలనుకుంటే కనుక మన్ను మల్లిక్ యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీకు మంచి మంచి క్లారిటీగా మంచి మంచి వీడియోస్ అన్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు బ్రదరు. ఆ బ్రదర్ని దేవుడు దీవించిన గాక. ఆ యొక్క చేస్తున్న ఆ పరిచర్ని కూడా దేవుడు అభివృద్ధి పరిచేలాగిన అనేక మందికి షేర్ చేయండి. మరి అలాగే ఇప్పుడు మనము ఈ యొక్క స్థలం గురించి కొన్ని మాటలు మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. చూడండి, ఇది గోల్డెన్ టూమ్ కనిపిస్తుంది కదా మనకి. దీని గురించి పరిశుద్ధ గ్రంథం ఏం తెలియపరుస్తుంది, ఇది ఏ స్థలము అని మనం చూస్తే, అబ్రహాము ఒక్కడైన తన కుమారుడు ఇస్సాకుని తీసుకుని మోరియా పర్వతంలో ఒక పర్వతానికి వెళ్ళమన్నాడు. అంటే మోరియా పర్వతాలో ఒక పర్వతం మీదకి వెళ్ళమన్నాడు. ఆ పర్వతమే గోల్డెన్ టూమ్ అన్న పర్వతం. ఇక్కడ ఒక పెద్ద కొండ, ఇది ఎక్కడానికి అబ్రహాము తన కుమారుడు కట్టెలు, అలాగే ఆ చేతుల్లో ఆ యొక్క కత్తి పట్టుకుని ఎక్కుతూ వస్తూ ఉంటారు. పనివారేమో కింద ఉంటారు. ఈ యొక్క అబ్రహాము తన కుమారుడు ఆ ఇరువురు కూడా నడుచుకుంటూ వస్తే బలివ్వటానికి సిద్ధపాటు చేయబడిన స్థలము అది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వెళ్తా ఉన్న సందర్భంలో అబ్రహాముని తన కుమారుడైన ఇస్సాకు అడుగుతూ ఉంటాడు, నాన్నగారు ఇప్పుడు మనము బలివ్వటానికి వెళ్తున్నాం కదా, దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నాం కదా, కట్టెలు ఉన్నాయి, నిప్పి ఉంది, కత్తి ఉంది, కానీ గొర్రె పిల్లేది అని చెబుతుంటే తండ్రి ఏమనాలి? ఒరే ఆ గొర్రె నువ్వేరా అని చెప్పాలి. కానీ ఏమన్నాడు తెలుసా? యెహోవా చూచుకుంటాడు అన్నాడు. ఎంత నమ్మకం అండి! ఈరోజు అబ్రహాము ఎందుకు అంత ఆశీర్వదించబడ్డాడు, అబ్రహాము ఎందుకు అంత దీవించబడ్డాడు అంటే దేవుణ్ణి అంతగా నమ్మాడు గనక. ఇప్పుడు మీరు చూడండి, ఇదే స్థలంలో అబ్రహాము ఇస్సాకుని బలివ్వటానికి కట్టెలు పేర్చాడు. అక్కడ బలిపీఠం కట్టాడు. కట్టెలు పేర్చి ఆ కట్టెల మీద తన కుమారుడైన ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టేసి ఆ బలిపీఠం మీద పరుండబెట్టి బలివ్వటానికి సిద్ధపడిన స్థలమే ఈ యొక్క గోల్డెన్ టోమ్. ఇప్పుడు అక్కడే మూడవ మందిరాన్ని కట్టాలని జూయిష్ పీపుల్ ప్రపంచ దేశమంతా మూడవ మందిరం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. ఇంకోటి ఏంటంటే, యాకోబు తన తండ్రిని, తన తల్లిని, తన అన్నని విడిచిపెట్టి ఆరాను వైపు వెళ్ళిపోతూ ఉన్నాడు. బెర్షెబా నుండి ఆరాను వైపు వెళ్ళిపోతూ ఉంటే ఒక చోటుకు వచ్చేటప్పటికి, బేతేల్ అనే ఊరికి వచ్చేటప్పటికి అక్కడ అలసిపోయి సందడిపోయింది, పొద్దుకూకిపోయింది. ఇంకెక్కడికి వెళ్ళలేక అక్కడ ఒక రాడు తీసుకుని, చాలా రాళ్ళు ఉంటాయి, ఒక రాడు తీసుకుని తలగడగా చేసుకుని ఆ రాడును తలగడగా పెట్టుకుని నిద్రపోతూ ఉంటే దేవుడు దర్శనమిస్తాడు. ఏం దర్శనమై అంటే, భూమి మీద మనిషికి పరలోకమే దర్శనం చూపించాడు. చూపించిన తర్వాత అక్కడ ఏ రాడు మీద పడుకున్నాడో ఆ రాడు మీద తన చేతిలో ఉన్న తైలాన్ని పోసి, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదన్నాడు. ఆ రాడు గురించి ఎందుకు చెప్తున్నారు ఇక్కడ అంటే, ఆ రాడు కూడా ఇక్కడ అరబ్ వాళ్ళు ఆ యొక్క గోల్డెన్ టూమ్లో లోపల మెయిన్ ద్వారబంధం పైన ఉంటుంది. మీరు ఎప్పుడైనా లోపలికి వెళ్తే అది మీకు కనిపిస్తుంది. అది లోపలికి వెళ్ళి చూస్తే మెయిన్ ద్వారబంధం కాడ పైన కనిపిస్తూ ఉంటుంది. ఇది అంత ప్రాముఖ్యమైన ప్రదేశం అన్నమాట. మరి చూడండి, దేవుని మహిమపరచండి. మరి చాలామంది ఇండియాలో ఉన్న వారికి తెలియదు కనుక తెలియపరచడానికి మా ప్రయత్నాలు ఇవి. అనేక మంది అక్కడ Israel ప్రజలు, అనేక మంది జ్యూయిష్ పీపుల్, అనేక మంది క్రిస్టియన్ పీపుల్ చాలామంది వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చేసిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తారు. అయితే చాలామంది సేవకులు అంటారు, Israel నుండి ప్రార్థన చేస్తే లోకల్ కాలు, అదే బయట దేశాల నుండి ప్రార్థన చేస్తే ఎస్టర్న్ కాల్ అంటే STD call, ISTD call అంటారు. కానీ ఏదైనప్పటికీ దేవుడు మన హృదయం దగ్గర ఉంటాడు, మన హృదయ తలంపుల దగ్గర ఉంటాడు. ఒకవేళ ఎవరి నమ్మకం వారిది, ఎవరి విశ్వాసం వారిది. కానీ చాలామంది క్రైస్తవులు ఈ దేశాలను చూడాలని, ఈ స్థలాల్ని ఒక్కసారైనా మేము దర్శించాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు. ఆశపడుతున్న వారి కొరకు మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు కూడా దీవించండి, అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి మా యొక్క సేవ పరిచర్య గురించి అనేక మందికి మీరు ప్రచురించండి. ఆయన రాకడకు మనం అందరం కలిసి పోరాడదాం, అందరం కలిసి సిద్ధపడదాం. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా అవసరతలు, ప్రార్థన అవసరతలు కానీ, ఏదైనా మీకు సలహాలు కానీ ఏదైనా కావాలనుకుంటే కనుక మీరు డైరెక్టర్గా మాతో మీరు మాట్లాడొచ్చు. మీరు మాకు మెసేజ్ల ద్వారా లేదా యూట్యూబ్లో మాకు కామెంట్ల ద్వారా మాకు తెలియపరచవచ్చు. మీ కొరకు నిత్యము కూడా మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి ఇష్టపడతా ఉన్నాం. కనుక ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు కానీ అక్కర్లు కానీ ఉంటే మీరు మాకు తెలియపరుస్తారని ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను. మా యొక్క ఛానల్ కూడా పాస్టర్ జీవరత్నం కొల్లాబత్తుల, అలాగే మొన్న మలిక్ ఈ యొక్క ఛానల్ కూడా, మను మలిక్ ఈ యొక్క ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేక మంది షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలో పాలు భాగస్తులయ్యి దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. అట్టి కృపాటి ధన్యత దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. Amen. May God bless you all. దేవుడు అందరిని దీవించును గాక. ఆమెన్.